నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. bjp పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎవరు? ఇది గత కొంతకాలంగా దేశ రాజకీయాన్ని, bjp రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తున్నట్టు వాళ్ళని తొలిచేస్తున్నటువంటి ప్రశ్న. జాతీయ అధ్యక్షుడే కాదు, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు ఎవరు, తెలంగాణ అధ్యక్షుడు ఎవరు, మరోవైపు తమిళనాడులో కూడా అధ్యక్షుడిని తాజాగా అక్కడ రాజకీయం నేపథ్యంలో మార్చేసింది bjp అధినాయకత్వం. మరి ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా ఎన్నికల వ్యూహాలతో ముందుకెళ్తున్నటువంటి bjp పార్టీకి ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా, ఏది చేయాలన్నా ఆర్ఎస్ఎస్ పచ్చజెండా ఊపితే తప్పితే ఖచ్చితంగా చేసే పరిస్థితులు ఉండవు. ఇది bjp రాజకీయాల్ని స్పష్టంగా గమనిస్తున్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ ఆర్ఎస్ఎస్ అడుగుజాడల్లోనే ఇప్పటికి కూడా వాళ్ళ అనుమతితోనే అనేక అంశాల్లో కీ డెసిషన్స్ తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. స్పష్టంగా వాళ్ళు చెప్పిన వాళ్ళకే మంత్రులు, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అధ్యక్ష పదవులు, సంఘ్ సపోర్ట్ ఉంటే bjpలో ఏదైనా సాధ్యం. ఇది ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కొన్ని నిబంధనలు ఖచ్చితంగా bjpకి పెడుతోంది. కొంతమంది bjpలో ఉన్నటువంటి భజన పరులను కూడా చెక్ పెట్టే ప్రయత్నం ఆర్ఎస్ఎస్ చేస్తున్నట్టుగా మనకు కథనాలు వెలువడుతుంది. అంటే ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు రేస్లో చాలామంది పేర్లు గత కొంతకాలంగా ప్రధానంగా ఒక హై లెవెల్లో వినిపిస్తూ ఉంది. అంటే చాలా రాష్ట్రాలు ఇప్పుడు బీహార్కి సంబంధించి ఎన్నికలు వస్తే బీహార్కి సంబంధించి, తమిళనాడు ఎన్నికలు వస్తే తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్లో కొంత రైజింగ్ అవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ నుంచి, లేదంటే తెలంగాణలో ఇప్పుడు bjp పాగా వేయాలంటే ఇక్కడి నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ పేర్లు, లేదంటే ఇట్లా different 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 పేర్లు తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగా ఎవరికి ఇస్తారు, ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఆ వ్యూహాలు ఏంటి అనేది మాత్రం ఇప్పటికి కూడా ఎవరికి అంతు చిక్కినటువంటి ప్రశ్న. ఎప్పుడు మారుస్తారో తెలియదు, ఏ క్షణాన మారుస్తారో తెలియదు. ఇప్పటికైతే నడ్డా అయితే కొనసాగుతూ ఉన్నారు. కానీ గతంలో అమిత్ షా నుంచి నడ్డాకు వస్తుంటే కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా పేర్లు రేస్లో కనిపిస్తున్నప్పటికీ కూడా పలానా వాళ్ళకే దక్కుతుంది, పలానా పొలిటికల్ ఈక్వేషన్ వర్కౌట్ అవుతుంది bjpలో అనేది మాత్రం చెప్పడానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అధ్యక్ష విషయంలో కొంత ఆచితూచి అడుగులేసే అవకాశం ఎక్కువ శాతం bjp తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు బెహల్గావ్కు సంబంధించినటువంటి టెర్రర్ అటాక్ తర్వాత దృష్టి మార్చారు, వాళ్ళు పార్టీ మీద దృష్టి పెట్టట్లా, దాన్ని ఎన్నికలలో ఏ విధంగా పార్టీకి వాడుకోవాలనే అంశం మీదే కొంత ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీహార్ గడ్డ నుంచి తాజాగా నరేంద్ర మోదీ టెర్రరిస్టులకు ఇచ్చినటువంటి వార్నింగ్ చూస్తుంటే ఖచ్చితంగా అది ఓట్లు పోలరైజేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అది నిజంగానే పొలిటికల్గా వాడుకోవాలని bjpకి లేకున్నా ఖచ్చితంగా కలిసి వచ్చే సదావకాశంగానే మనం చూడాలి. కానీ ఇక్కడే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఎంటర్ అవుతుంది. అంటే bjp ఇప్పుడు జాతీయ అధ్యక్షుడి విషయంలో సస్పెన్స్ ఒకవైపు కొనసాగుతూనే ఉంది, మరోవైపు చూస్తే ఈసారి ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ తన పట్టుని కూడా గట్టిగా బిగిస్తుందని కూడా చెప్పాలి. అంటే ఎందుకు పట్టు బిగిస్తుంది అంటే దానికి కారణం ఈసారి ఖచ్చితంగా కేంద్రంలో bjp పూర్తి మెజారిటీ రాకపోవటం, ఒక రకంగా చెప్పాలంటే గుండెకాయ లాంటి ఉత్తరప్రదేశ్లో కూడా ఎంపీ సీట్లు సగానికి కంటే కూడా బాగా తగ్గిపోవటం, ఇది ఖచ్చితంగా bjp లోతుగా విశ్లేషిస్తున్నటువంటి సందర్భం. దీంతో ఇప్పుడు కొత్త bjp ప్రెసిడెంట్గా తాము కోరుకున్న వారిని నియమించుకోవాలని ఆర్ఎస్ఎస్ బలంగా చూస్తోంది. నరేంద్ర మోదీ ఇమేజ్ గత దశాబ్ద కాలంలో తగ్గిపోతుందని కూడా ఆర్ఎస్ఎస్ ఇప్పటికే భావిస్తోంది. పార్టీ కొంత సంఘ్ కంటే ఎవరు ఎక్కువ కాదన్న తన మూల సూత్రాన్ని గుర్తు తెస్తోంది ఆర్ఎస్ఎస్. రేపటి bjp ప్రెసిడెంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో bjp తరఫున ప్రధాని అభ్యర్థిని నిర్ణయిస్తారని కూడా ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అభిప్రాయపడుతోంది. అంతేకాదు, పార్టీ తరఫున పెద్దగా కేంద్రంలో bjp ప్రభుత్వం సాగుతున్న తీరును నిశితంగా పరిశీలిస్తారని కూడా విలువైనటువంటి సూచనలు చేస్తారని అంటున్నటువంటి పరిస్థితులు. ఇక్కడ ఒక మాట కూడా చెప్తున్నారు, bjp అధ్యక్షుడు పూర్తి క్రియాశీలకంగా వ్యవహరిస్తారు, ఆయా పార్టీకి సంఖ్య బాధ్యుడు తప్ప మరెవరికి కాదని అంటున్నారు. ఇక పార్టీ నుంచి ఎంతటి ఉన్నత పదవులు అందుకున్న వారు అయినా పార్టీకే బద్ధులుగా ఉండాలని కూడా సంఘ్ అభిప్రాయపడుతోంది. అంటే సంఘ్ రాజకీయ కోణంగానే bjpని చూస్తోందని కొందరు అంటున్నారు. అంటే ఆర్ఎస్ఎస్కి ఉన్న అనేక అంగాలలో రాజకీయ అంగంలో bjp ఉంటుందని భావిస్తున్నారు. అంతే తప్ప bjp ఆర్ఎస్ఎస్ని శాసించేలా ఉండరాదన్నది ఖచ్చితమైనటువంటి భావనగా తెలుస్తుంది. సో ఇక ప్రభుత్వం అన్న తర్వాత మంచి చెడ్డ రెండు జరుగుతూ ఉంటాయి. ఒకసారి కొన్ని తప్పులు జరుగుతాయి, కొన్ని ఒప్పులు జరుగుతాయి. అది అప్ అండ్ డౌన్స్గా ఏ పొలిటికల్ పార్టీకైనా సాధ్యం. మరి తప్పులు జరిగితే సక్రమంగా చెప్పి దాని మీద ఏమి చేయాలన్న దానిపైన మీద కూడా సలహాలు సూచనలు ఇచ్చే విధంగా కొత్త ప్రెసిడెంట్ ఉండాలనేది ఇప్పుడు సంఘ్ కొత్తగా భావిస్తోంది. ఇక bjpలో వ్యక్తి పూజ అన్నది లేదు, సంస్థ గొప్పది అన్న భావన ఎప్పుడూ ఉంటూనే వచ్చింది. అయితే నరేంద్ర మోదీ జాతీయ రాజకీయాల్లో ప్రవేశించిన తర్వాత ఆయన ఇమేజ్ పార్టీ కంటే అధికంగా ఉంది అన్న భావన ఏర్పడింది. పార్టీని వ్యక్తుల చుట్టూ తిప్పుకోవడం వల్ల మంచి ఫలితాలు రావు అన్నది అనేక ఎన్నికల్లో bjp ఓటమి తర్వాత దాని ద్వారా రుజువు అవుతూనే ఉందని సంఘ్ ఇవాళ తాజాగా భావిస్తోంది. ఇక bjp రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగి గెలిచినటువంటి తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మ్యాజిక్ మార్క్ ముప్పై రెండు సీట్లు అవతలికి జారిపోయింది. దాంతో సంఘ్లో కొంత అసంతృప్తి వచ్చిందని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. ఇదే తీరును కొనసాగితే bjpకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఇబ్బందిగా మారుతుందనేది కూడా ఇప్పటికే ఆర్ఎస్ఎస్ అంచనా వేస్తుంది. అందుకే మళ్ళీ మూలాల నుంచే పార్టీని తీసుకురావాలని నిర్ణయించిందని కూడా కొందరు ఆర్ఎస్ఎస్తో కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళ అభిప్రాయం. ఇక ప్రస్తుత bjp ప్రెసిడెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి కొనసాగుతున్నారు. అంటే దాదాపుగా ఆరేళ్ల నుంచి కొనసాగుతున్నటువంటి పరిస్థితులు. అంటే bjp రాజ్యాంగం ప్రకారం మూడేళ్లకు మించి ఎవరూ ఆ పదవిలో ఉండరు. ఇక ఇప్పటికిప్పుడు ఆలస్యం లేకుండా కొత్త ప్రెసిడెంట్ కొంత పద్ధతి ప్రకారం ఎన్నుకోవడం జరుగుతూ వస్తోంది. ఈసారి అది మాత్రం ఖచ్చితంగా మారిపోతుంది. దీంతో మళ్ళీ పాతకాలం నాటి పద్ధతులను తీసుకురావాలని కూడా ఆర్ఎస్ఎస్ ముద్ర బలంగా ఉన్న వారిని, పార్టీని ప్రభుత్వానికి గట్టిగా శాసించే వారిని తెచ్చి జాతీయ అధ్యక్ష పీఠం మీద కూర్చోబెట్టాలని కూడా ఆర్ఎస్ఎస్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరి సంఘ ఆలోచనలు కనుక అమలు అయితే మరి ఎవరు ఊహించినటువంటి వ్యక్తి కొత్త bjp అధ్యక్షుడు అవుతారని కూడా రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, నరేంద్ర మోదీ, అమిత్ షాలు కోరుకున్న వారు కూడా సంఘ్ కోరుకున్న వారే కమల దళపతి అవుతారని కూడా ప్రచారము సాగుతోంది. మరి చూడాలి ఏం జరుగుతుంది. ఏది ఏమైనా ఈసారి సంఘ్ కొంత గట్టి పట్టుదల చూస్తుంటే bjpలో సరికొత్త మార్పులు తప్పు అనేది మాత్రం స్పష్టంగా సంకేతాలు వస్తున్నాయి. సో మీరు కూడా కొత్త జాతీయ అధ్యక్షుడు bjpకి ఎవరు కాబోతున్నారు, ఆర్ఎస్ఎస్ ఎవరికి పీఠం మీద కూర్చోబెట్టబోతోంది, ఆర్ఎస్ఎస్ అండదండలు వాళ్ళ అనుగ్రహం ఎవరిపైన ఉంటుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.